Hi friends, welcome back to NaaNiMuKuNdh's family. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. చిన్ని సీరియల్లో ఈరోజు అంటే మార్చి 31వ తేదీ ఏం జరిగిందో మనమైతే ఇప్పుడు హైలైట్స్ రూపంలో అయితే చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా చూసుకుంటే కావేరి వాళ్ళ అన్న సత్యం బాబు ఆ మంచంలో కూర్చుని లేబోతుంటే కాలు నొప్పికి లేలేకపోతాడు. ఆ టైంలో కావేరి అక్కడికి వచ్చి వాళ్ళ అన్నను చూసి బాధపడుతూ అక్కడికి వెళ్ళి ఆ కాలుకి మసాజ్ చేయడం లాంటిది చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత వెంటనే సత్యం బాబు భార్య స్వర్ణ అయితే అక్కడికి వచ్చి అక్కడ కావేరి సత్యం బాబుకి ఆ కాలు మసాజ్ చేస్తుంటారు కదా, అది చూసి ఆడికి వచ్చి ఒక వేరే లెవెల్లో అయితే కావేరిని తీసి పక్కకు దోస్తుంది. అప్పుడు పక్కనే చిన్ని కూడా ఉంటుంది. చిన్ని కూడా చూసి చాలా బాధపడుతుంటుంది. ఏంది మా అత్తమ్మ ఇంత వరస్ట్గా బిహేవ్ చేసింది అని చెప్పి అయితే అనుకుంటుంది. అప్పుడు స్వర్ణ కావేరిని పాపం ఆ కేసు గురించి అనరాని మాటలైతే అంటది. దాని తర్వాత కావేరి ఇంకేం చేస్తుంది, కావేరి వచ్చి ఇంకా మీ జోలికి ఎవరు రారు, కావాలంటే నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను ఉషని కాదు కావేరిని అని చెప్పి లొంగిపోతాను అని చెప్పి అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోద్ది. ఇక దాని తర్వాత విజయ్కి ఫుడ్ తీసుకెళ్ళినందుకు చిన్నిని కూడా స్వర్ణ బాగా తీసుకెళ్ళి భోజనం పెట్టు, ఇంట్లో వాళ్ళందరినీ తీసుకెళ్ళి జైల్లో పెట్టి కుళ్ళబడొస్తారు అని చెప్పని ఎటకారంగా మాట్లాడితే, ఇక దాని తర్వాత ఇన్వెస్టిగేషన్లో నెక్స్ట్ పార్ట్ వచ్చి DNA test. DNA test కోసం శాంపిల్స్ కలెక్ట్ చేయడానికి సత్యం బాబు ఇంటికి అయితే వెళ్తారు. అక్కడ కావేరి ఉన్న రూమ్ని సెర్చ్ చేసి కొన్ని శాంపిల్స్ అయితే కలెక్ట్ చేస్తారు. దాని తర్వాత ప్యారలల్గా అయితే సత్యం బాబుతో విజయ్ మాట్లాడుతూ, మీరు మీ ఇంట్లో ఉండేది కావేరి కాదు ఉషా అని ఎంత బలంగా చెప్తున్నారో అలాగే మేం కూడా మీ ఇంట్లో ఉండేది ఉషా కాదు కావేరి అని అంత బలంగా నమ్ముతున్నాము, అందుకే ఇంతలా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము అని చెప్పి అయితే చెప్తాడు. అప్పుడు దానికి సత్యంబాబు సమాధానం ఇస్తూ, మీరు ఎంత వెతికినా ఆమె కావేరి అని ఏ ఆధారాలు దొరకవు, ఎందుకంటే మా ఇంట్లో ఉండేది కావేరి కాదు కాబట్టి అని చెప్పి అయితే చెప్తాడు. ఇక నెక్స్ట్ పార్ట్ DNA test. దానికోసం శాంపిల్స్ అయితే కలెక్ట్ చేసుకుంటారు. అంటే బ్లడ్ శాంపిల్స్, చిన్నిది కావచ్చు, తర్వాత కావేరిది కావచ్చు, ఇద్దరి బ్లడ్ శాంపిల్స్ అయితే కలెక్ట్ చేసుకొని అక్కడున్న వాళ్ళందరికీ విజయ్ ఈ బ్లడ్ శాంపిల్స్ ఒకటే అయితే మీ ఇంట్లో ఉండేది కావేరి అని, లేకపోతే డెహ్రాడూన్ నుంచి వచ్చిన ఉషా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. తర్వాత కావేరి అయితే DNA reports వస్తే నా నిజ స్వరూపం బయటపడిపోతుంది, దాంతోపాటు నన్ను సేవ్ చేసిన మా అన్నయ్యకి అలాగే చిన్నికి వీళ్ళకి కూడా శిక్ష పడుతుందేమో, ఒకవేళ శిక్ష పడితే స్వర్ణ అలాగే పిల్లలు వాళ్ళు ఏం చేయాలి అని చెప్పి అనుకొని బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ అయితే బాలరాజుకి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆంటీ అయితే చేరవేస్తుంది. సో ఇలా జరిగింది, విజయ్ వచ్చాడు, ఆ విజయ్ వచ్చి DNA samples collect చేసుకెళ్లారు, తర్వాత ఏం జరగదో తెలియదు అని చెప్తే బాలరాజు కూడా బాధపడుతూ ఇప్పుడు పరిస్థితి మన చెయ్యి దాటిపోతుంది, కానీ నేను బాధపడుతున్నట్టు మాత్రం చెప్పొద్దు, సో నువ్వైతే ధైర్యం చెప్తూనే ఉండు అని చెప్పి అయితే వాళ్ళ ఆంటీకి అయితే చెప్తాడు. సో ఇంకా తర్వాత బాలరాజు ఏం చేస్తాడు, కావేరిని ఎలా సేవ్ చేస్తాడు, కావేరి ఎలా ఈ సమస్య నుంచి తప్పించుకుంటుంది అని చెప్పి తెలియాలంటే మాత్రం నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ ఎపిసోడ్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అంటే thank you, bye bye.